హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో ఒక 5 రకాల మిల్క్ షేక్లు అయితే చేసేసుకుందాం రండి. చాలామంది పిల్లలకి బాదం పప్పులు, జీడిపప్పులు ఏది నచ్చదు కదా. సో ఇలా మిల్క్ షేక్లు వేస్తే వాళ్ళకి తెలిసేది. నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే 8 ఇయర్స్ నీకు మా మేడం పిల్లలకి వేస్తా ఉంటే వాళ్ళకి తెలియదు. నేను ఇక్కడ 2 డేట్స్, ఒక 5 జీడిపప్పులు, ఒక 15 బాదం పప్పులు నానపెట్టుకో ఉండేది, ఒక 3 స్పూన్ షుగర్ వేసి ఇలా పొడి చేసుకుంటాము. తర్వాత దీంతోనే 2 అంటిపండ్లు, ఒక గ్లాస్ పాలు పోసేసి మిక్సీకి ఎత్తుకున్నామంటే మన మిల్క్ షేక్ అయితే రెడీ. చాలా హెల్దీ కూడా పిల్లలకి. ఇప్పుడు ఆవకాడ మిల్క్ షేక్ చేసుకుందాం రండి. చాలా మంచిదండి ఈ కాయి, అసలు వదలొద్దు దొరికితే. ఇప్పుడు ఒక పండు కట్ చేసుకొని ఇలా చూడండి, మధ్యలో గింజ ఉంటుంది, అది తీసేసి లోపల ఉండే పండు మాత్రం ఇలా తీసి ఒక మిక్సీలో వేసుకుందాము. 4 స్పూన్లు షుగర్ వేసుకుందాము. నేను ఇక్కడ హాఫ్ లీటర్ పాలు అయితే పోసుకుంటా ఉన్నాను. కావాలంటే మీరు కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోండి. ఇది ఎంత పోసినా చూడండి టిక్గానే ఉంటుంది మిల్క్ షేక్, కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు మామిడి పండు మిల్క్ షేక్ చేసేసుకుందాం రండి. ఇది కాస్త పుల్లగా ఉంది మామిడి పండ్లు, సో దీన్ని మిల్క్ షేక్ చేసినామంటే పులుపు అంతా పోతుంది. మిక్సీలో 2 మామిడి పండ్లు, 4 స్పూన్లు షుగరు, ఒక కప్ అంత పాలు, 4 ఐస్ ముక్కలు వేసి మిక్సీకి ఎత్తుకున్నామంటే మిల్క్ షేక్ అయితే రెడీ. ఇంకాస్త లిక్విడ్గా కావాలంటే కొంచెం వాటరు, కొంచెం పాలు అయితే యాడ్ చేసుకోండి, ఎంత కావాలనో అంత. ఈ ఎండలకి ఒక మంచి లస్సీ చేసుకుందాం రండి. పెరుగు పెట్టి మిక్సీలో ఒక హాఫ్ లీటర్ పెరుగేసుకొని ఒక కప్ అంతా వాటర్ వేసుకొని 4 ఇంకా 5 స్పూన్ల వరకు షుగర్ వేసుకొని కొంచెం మిక్సీలో వేసి తిప్పేసి ఇలా గ్లాసులో పోసి తాగుతూ ఉంటే అద్దరిపోతుంది అంతే. ఇంకా ఇక బాదం బనానా మిల్క్ షేక్ చేసేసుకుందాం రండి. మిక్సీలో 2 యాలకులు వేసుకొని 10 ఇంకా 15 దాకా బాదం పప్పులు నానపెట్టుకోండి తీసుకోండాను. ఒక హాఫ్ గ్లాస్ పాలు పోసి ఇలా కాస్త బాదంలు నోటికి తగిలినట్లు పీసులు పీసులుగా పెడతాను. దీంతో ఇక్కడ నేను 2 అంటి పండ్లు, ఒక 2 స్పూన్లు ఇంకా 3 స్పూన్ల వరకు హనీ వేసుకోండి, మీకు ఎంత స్వీట్ కావాలో అంత. ఇంకొక 1 కప్పు పాలు వేసుకొని ఇలా మిక్సీకి వేసి ఎత్తుకున్నామంటే సూపర్గా బాదం మిల్క్ షేక్ అయితే రెడీ. మీకు ఫైన్గా కావాలంటేను పీసులు లేకుండా చేసి ఎత్తుకోండి.
లాస్ట్ దాకా ఈ వీడియో చూసిన మీ అందరికీ thank you.